హాయ్ అండి. ఈ కాజుతో ఏం చేయాలి అని అడిగినప్పుడు చాలామంది చాలా రకాలుగా కామెంట్ చేశారు. సో, అందులో Kaju కట్లీ చేయండి అక్క అని అన్నారు. మా చిట్టి తల్లికి Kaju కట్లీ అంటే చాలా ఇష్టము. అందుకనేసి ఈరోజు నేనైతే Kaju కట్లీ చేస్తున్నాను. సో, ఫస్ట్ అయితే ఒక కప్ అంతా Kaju అయితే మిక్సీలో పౌడర్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. హాఫ్ కప్పు షుగర్ వేసేసుకొని హాఫ్ కప్ అంతా వాటర్ వేయాలి. కొంచెం తీగ పాకంలాగా వస్తే చాలు. సో, మనం పేస్ట్ చేసినదంతా కూడా దాంట్లో వేసుకొని కలుపుతూ ఉండాలి. ప్యాన్కు తగలకుండా ఒక స్పూన్ అయితే గీ వేసేసుకోవాలి. సో, అంటే నేను బటర్ పేపర్కి ముందుగానే గీ తగిలించి పెట్టుకున్నాను అనమాట, అంటే తగలకుండగా. సో, కొంచెం అటు ఇటు తిప్పిన తర్వాతకి ఇలాగ చాకుతో అయితే కట్ చేసుకోవాలి. అసలు నిజంగా అండి నేనే నమ్మలేకపోయాను, అసలు నేనే చేశానా అనేసి నేనైతే షాక్లో ఉండిపోయాను కాసేపు వరకు. ఇంకా చూడండి, టేస్ట్ మాత్రము స్వీట్ షాపులాగా సేమ్ యాజ్ టీజ్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. సో, వీడియో లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అవును, ఎంతమందికి ఇష్టం?